అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదవ పద్దెనిమిదవ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక దీనితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రెండు పథకాల డబ్బులు కూడా ఒకేసారి జమ కాబోతోంది. ఏపీ రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు ఏ తేదీ నుంచి జమ అవుతున్నాయి, ఇక రైతులు ఏం చేయాలి, గతంలో పెండింగ్ డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులు కూడా పడతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే annadata sukibhava పథకానికి సంబంధించి కూడా మనకు రైతులకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో ఈ విధంగా లైక్ బటన్ ఉందండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది. తప్పకుండా ఈ ఇలాంటి సింబల్ పైన మీరు టచ్ చేయండి. లైక్ చేసిన వారు అవుతారు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయాలండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ యొక్క వాట్సప్, ఫేస్బుక్ల ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి పంపిస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. ఇక ఈ ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక రీసెంట్ గానే మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రమాణ స్వీకారం మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం ఆయన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులకైతే తొలి సంతకం చేశారు. ఇక ఆయన తొలి సంతకం చేసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏదైనా విపత్తులు సంభవించి రైతులు గనక పంటలు నష్టపోతే అటువంటి వారందరికీ కూడా పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకం ద్వారా దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి పంట నష్టపరిహారాన్ని కూడా ఏ సీజన్లో పంట నష్టపోతే అదే సీజన్లోనే వారికి పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ వస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సాయాన్ని భారీగా పెంచాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఈ పిఎం కిసాన్ పథకాన్ని పథకానికి సంబంధించి ఈ పద్దెనిమిదో విడత నుంచి మూడు వేల రూపాయలు లేదా నాలుగు వేల రూపాయల కంటే గతంలో రెండు వేలు మాత్రమే ఇచ్చేవారు. మొన్న పదిహేడు విడతలు కూడా రెండు వేలు మాత్రమే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిదో విడత నుంచి మూడు వేలు లేదా నాలుగు వేల రూపాయల పిఎం కిసాన్ సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మన ప్రధాని మోదీ గారు నిన్న స్వతంత్ర దినోత్సవం కానుకగా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత మనకు నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ప్రతి రైతుకు కూడా మనకు ప్రతి ఏడాది కూడా గతంలో ఆరు వేలు ఇప్పుడు తొమ్మిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. మూడు విడతల్లో విడతకు మూడు వేల రూపాయల చొప్పున ఈ పద్దెనిమిదో విడత నుంచి తొమ్మిది వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయనున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇంకా దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎనభై వేల మంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని ఈకేవైసీతో పాటు మీరు ఏదైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకునే సమయంలో బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఇచ్చారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వ పథకాల డబ్బులు అనేది మీకు తొందరగా జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిదో విడత నిధులను అయితే మన ప్రధాని మోదీ గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనం ఆయన రైతులకు annadata sukibhava అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి మొదటి విడత కింద మనకు ఏడు వేల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే రైతులకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఎవరైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి, అలాగే గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు rythu bharosa ద్వారా లబ్ధి పొందుతున్నారో ఆ రైతులకు అందరికీ కూడా మనకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులతో పాటు మనకు ఈ యొక్క annadata sukibhava నిధులను కూడా విడుదల చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరైనా సరే రైతులు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలయ్యి నెల రోజుల పైన గడిచిందని, ఇక రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారని యొక్క పిఎం కిసాన్ అలాగే annadata sukibhava సాయం కోసం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన cm Chandra Babu Naidu గారు annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులను విడుదల చేయడానికి అధికారులను అయితే ఆదేశించారు. ఇప్పటికే ఆయన పంట నష్టపరిహారానికి సంబంధించి ముప్పై ఆరు కోట్ల రూపాయలను, అలాగే ప్రభుత్వానికి ధాన్యాన్ని ఎవరైతే అమ్మారో గత ప్రభుత్వంలో వారికి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసి రైతులపై ఆయనకున్నటువంటి ఇష్టాన్ని అయితే మనకు ఆయన బయట పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులకు మరింతగా ఆదుకోవడానికి ఈ annadata sukibhava ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నారండి. దీనికి సంబంధించి అధికారులను లిస్ట్ అనేది తయారు చేయమన్నారు. రైతుల లిస్టు, ఎంతమంది రైతులు ఉన్నారు, ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు రైతులకు జమ చేయాల్సి వస్తుందనే వివరాలు అయితే అధికారులను అందించమని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, వెంటనే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.